అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఫిబ్రవరి ఎనిమిదవ తేదీ భాను సప్తమి. రథ సప్తమితో సమానమైన భాను సప్తమి అనేది ఆదివారం రోజున సప్తమి తిథి వస్తుంది. అత్యంత పవిత్రమైన రోజు. సూర్య భగవాన్ని ఆరాధించే ఈ రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించడం, సూర్య నమస్కారాలు చేయడం మరియు సూర్య మంత్రాలు జపించడం ద్వారా ఆరోగ్యం, ఐశ్వర్యం, సుఖ సంతోషాలు కలుగుతాయి. ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా, అనుకున్న పనులు జరగకపోయినా ఈ రోజును అస్సలు మిస్ కాకండి. అసలు ఈరోజు ఏం చేయాలంటే, ఇది సూర్య భగవానుడికి అత్యంత ఇష్టమైన రోజు కనుక ఈరోజు సూర్యుడిని పూజిస్తే ఏడు జన్మలు పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. పూజ ఎలా చేయాలంటే, సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్యోదయం సమయంలో సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. సూర్యుడికి ఎటువంటి నైవేద్యం పెట్టాలి అంటే సూర్యుడికి జలమే నైవేద్యం. ఆ జలం ఎలా తీసుకోవాలంటే, ఒక రాగి చెంబు తీసుకొని ఆ రాగి చెంబు నిండా నీళ్లు తీసుకోవాలి. ఆ రాగి చెంబు పైన మన కుడి చేతిని పెట్టి సూర్యుడికి నమస్కారం చేసి సూర్య భగవాన్ని ప్రార్థిస్తూ సూర్యమండల స్తోత్రాలు, ఆదిత్య హృదయ స్తోత్రాలు పఠించాలి. ఇలా పఠించిన తర్వాత ఆ జలాన్నే ప్రసాదంగా మనము స్వీకరించాలి. అంటే ఎవరైతే చేస్తారో వాళ్ళు ఆ జలాన్ని తాగేయాలి. ఇంకొక ముఖ్యమైన నియమం, ఈరోజు తలకి కానీ శరీరానికి కానీ నూనె పెట్టకూడదు. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. అసలు ఈరోజు సూర్యుని పూజించడం వల్ల ఎటువంటి ఫలితాలు ఉంటాయంటే, సూర్యుని శక్తిని ఆరాధిస్తాం కాబట్టి అలా ఆరాధించడం మొండి వ్యాధులు నయమవుతాయి, శారీరక మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే రాగి చెంబులో తీసుకున్న జలం ప్రసాదంగా మనమే తాగేయాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.